అంటే అన్ని వర్గాలతో కలిసి ముందుకెళ్తాం, అన్ని వర్గాల సమగ్రమైన అభివృద్ధి కృషి చేస్తాం, అన్ని వర్గాల ప్రజల యొక్క విశ్వాసాన్ని చొరగొంటాం. దానితో పాటు సబ్కా ప్రయాస్, అందరిని కూడా భాగస్వాములు చేస్తాం. ప్రభుత్వం చేస్తుంది అని కాదు, ప్రభుత్వంతో పాటు మనం కూడా కలిసి నడుద్దాం, అదే సబ్కా ప్రయాస్. ఇది ఒక నినాదం కాదు, దీన్ని కార్యరూపంలో నరేంద్ర modi గారి ప్రభుత్వం అమలు చేస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రధానమంత్రిని దేశ ప్రజలందరూ మా ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి అనుకునే విధంగా ఈరోజు వ్యవహారం చేస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ఇదే స్పిరిట్తో, ఇదే స్ఫూర్తితో రేపు ఏప్రిల్లో, మేలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీ రూపొందించేటువంటి మేనిఫెస్టోలో కూడా ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోవాలి. వాళ్ళందరి ఆలోచన మేరకు దేశాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో భాగంగానే మా ఎన్నికల ప్రణాళిక సంకల్ప పత్రం, అదొక ఎన్నికల ప్రణాళిక కాదు, ఒక మేనిఫెస్టోనే కాదు, సంకల్ప పత్రం, కమిట్మెంట్తో కూడినటువంటి ఒక మా ప్లెడ్జ్ అది. కాబట్టి ఆ సంకల్ప పత్రము తయారు చేయడానికి దేశవ్యాప్తంగా ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమానికి రూపకల్పన చేశాం. ఈ యొక్క సంకల్ప పత్రం అంటే మేనిఫెస్టోలో పొందుపరచాల్సినటువంటి, ఎన్నికల ప్రణాళికలో పొందుపరచాల్సినటువంటి అంశాలకు సంబంధించి వివిధ వర్గాలు, భిన్న రంగాల ప్రజల అభిప్రాయాలు తీసుకునేలా అభివృద్ధి చెందిన భారతానికి మన modi గ్యారంటీ అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది దేశవ్యాప్తంగా క్రింది స్థాయి వరకు కూడా ఈ అభిప్రాయ సేకరణ కార్యక్రమం కొనసాగిస్తాం. ఇది నేరుగా ప్రజలకు నమో యాప్ ద్వారా నేరుగా ప్రధానమంత్రి గారు కూడా తమ సలహాలు పంపొచ్చు. ఒకటి. రెండు, హ్యాష్ ట్యాగ్ వికసిత్ భారత్, దాని ద్వారా కూడా పిఎంఓ ఆఫీస్కు పంపొచ్చు. మూడోది, ఈ యొక్క బాక్సులు ఏవైతే ఏర్పాటు చేయబోతున్నామో మా పార్టీ జిల్లా ఆఫీస్ నుంచి మొదలు పెడితే ఆల్ ఇండియా ఆఫీసుల వరకు కూడా అన్ని పార్టీ కార్యాలయాల ఆఫీసులు పెడతాం. మేమైతే మేనిఫెస్టో వచ్చేంత వరకు ఎక్కడైతే మేము తిరుగుతామో మాతో పాటు వాహనాలలో బాక్సులు పెట్టుకుంటాం.